బీజేపీ పార్టీపై విమర్శలు గుప్పించారు కాంగ్రెస్ నేత మైనంపల్లి హనుమంతరావు రోజురోజుకి బీజేపీ గ్రాఫ్ పడిపోతుందని అన్నారు దేవుడితో రాజకీయాలు చేసిన వారందరూ కుప్ప కూలిపోవడం ఖాయమని చెప్పారు మల్కాజిగిరిలో మైనంపల్లి మీడియా సమాపేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని కులాలను మతాలను గౌరవించేది కాంగ్రెస్ పార్టీ అని అన్నారు హైదరాబాద్ యునైటెడ్ తమిల్ ఫ్రంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా వారి మద్దతు తెలిపినందుకు అట్లీస్ట్ ఇప్పుడు రియలైజ్ అయ్యారు కాంగ్రెస్ పార్టీ సరైన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంటుందంటే జీవో జీనేదో ఇక మిగతా పార్టీలు ఎలా ఉన్నాయంటే వాళ్ళ తప్ప ఎవరు బతుకొద్దని చెప్పి ఆ విధంగా ముందుకు పోతా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏదైతే మా మహేందర్ రెడ్డి అన్నకు కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తా ఎందుకంటే ప్రభుత్వం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారితో తమిళ భవనానికి కమిట్మెంట్ ఇప్పించినప్పటికీ పూర్తి బాధ్యత వహిస్తా లేకపోతే నా సొంత డబ్బులతో కట్టిస్తా అన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు ఏ విధంగా తయారైన సిస్టమ్ అంటే నా ఇంటికి వస్తే ఏం చేస్తావు నీ ఇంటికి వస్తే ఈ సిస్టమ్ లో మరి మహేందరూ చాలా తక్కువ ఉంటారు కాబట్టి అది గమనించాలి రాజకీయాల్లో మార్పు రావాలి రాజకీయాల్లో ప్రజలకేమని చెయ్యాలంటే రావాలి తప్ప ఒక బిజినెస్ లా మారిపోయింది వ్యవస్థ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా సారీ టు సే దిస్ గత ప్రభుత్వంలో ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఇది బాధాకరం చెప్పాలంటే ఎందుకంటే నా నోటీస్ లో ఉంది ఆఫీసర్లు ఆఫీసర్లు వీళ్ళు కూడా కరప్షన్ కు నాంది పలికింది అటు ఇటువంటి అంటే ఒక క్రమశిక్షణకు మారు పేరు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఉంటుండే గతంలో ఎప్పుడైతే ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిందో సిస్టమ్ ను మొత్తం బ్రష్ పట్టించారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అది ఆనవాయితీగా మారింది ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మార్చుకోవాలి కాంగ్రెస్ లో నడవదని చెప్పి కూడా ఈ సందర్భంగా అందరు అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా ప్రజలు ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే మేము తప్పకుండా నిలదీస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా డబ్బులు లేని పని కావట్లేదు అది ఇంకా మార్పు రావాలి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏంటంటే వచ్చి ఫోర్ మంత్స్ కూడా కాలేదు ఐదు పథకాలు ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేశారు హ్యాచ్ తెలియజేస్తా ఉన్నా గత పది సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్లు ఇస్తాము అని చెప్పి ఎంతవరకు ఇచ్చారు ఇవాళ ఎక్కడికి పోయినా కూడా రాష్ట్రంలో ఏ గ్రామానికి పోయినా కూడా ఇంద్రబిల్లు తప్ప ఇవి అనిపిస్తలేవు వాస్తవమా కాదా ఇది గమనిస్తా ఉన్నారు ప్రజలు ఒక ప్రగతి భవనో ఒక సెక్రటరేటో ఒక యాదాద్రి గడితే సరిపోదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా గత ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నా ఇవన్నీ ప్రజలు ట్యాక్స్ పైసలు మీ ఇంట్లోకి పెట్టలేరు ఇవాళ గొప్పతనం ఏంటంటే అన్నారా సొంత డబ్బులు పెట్టి తమిళ్ భవనాన్ని కట్టిస్తా అంటున్నారు రాజకీయాల్లో ఎవరైతే సర్వీస్ చేస్తారో ఎవరికైతే రాజకీయం మీద ఇంట్రెస్ట్ ఉందో సిన్సియర్ గా పనిచేస్తారో వాళ్ళంటీళ్లకు అవకాశం ఇవ్వాలి చాలా మంది ఏంటంటే రాజకీయం తెలియని వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడం డబ్బులు ఖర్చు పెట్టి అదొక బిజినెస్ గా రెండు వందల కోట్లు ఖర్చు పెడితే వెయ్యి కోట్లు టార్గెట్ పెట్టుకోవడం వెయ్యి కోట్లు ఖర్చు పెడితే పదివేల కోట్ల టార్గెట్ పెట్టుకోవడం ఈ సిస్టమ్ లో మార్పు రావాలి ప్రజలు గమనిస్తా ఉన్నారు మొన్న కూడా ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేశారు తెలంగాణ ప్రజలు అమాయక ప్రజలు దాని అన్యూ అడ్వాంటేజ్ తీసుకుంటా ఉన్నారు చుట్టుపక్కల వారు ఎంకరేజ్ చేయొద్దు నాయకత్వం వహించే వాళ్ళు దయచేసి దీన్ని మార్చే అవసరం ఉంది ఎందుకంటే కొందరు జీవితం లేమనుకుంటారంటే బిల్ క్లింటన్ ఆనాడు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా స్కూల్లో ఉన్నప్పుడు అనుకున్నాడు నేను ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా కావాలని మరి అదే విధంగా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అయ్యాడు అంటే ప్రతి మనిషికి దేవుడు ఒక్కొక్క దాంట్లో పూర్తి అవుతుంది